Hi friends, today episode Rathod పిల్లలైతే ఇంట్లో ఉండి ఇలా అనుకుంటూ ఉంటారు. రాథోడ్, మాకు బుజ్జమ్మని చూడాలని ఉంది, ప్లీజ్ మమ్మల్ని తీసుకువెళ్ళు ప్లీజ్ రాథోడ్ అని పిల్లలు రాథోడ్తో ఇలా అంటారు. అప్పుడు రాథోడ్ మిస్సమ్మకి ఫోన్ చేసి, మిస్సమ్మ పిల్లలు బుజ్జమ్మని చూడాలని అంటున్నారు మిస్సమ్మ అని రాథోడ్ మిస్సమ్మతో అంటాడు. ఇంకా మిస్సమ్మ ఇలా అంటుంది, అయ్యో బుజ్జమ్మ లేదుగా ఎలా ఇప్పుడు అని మిస్సమ్మ అంటుంది. అప్పుడు అమ్ము ఇలా అంటుంది, ఎక్కడికి వెళ్ళింది మిస్సమ్మ, బయటికి వెళ్ళిందా అని అంటుంది. పార్కుకు వెళ్ళింది అమ్ము. సరే మీరు రండి, నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను రండి అని అంటుంది మిస్సమ్మ. ఇంకా రాథోడ్ పిల్లల్ని తీసుకొని పార్కు దగ్గరికి వస్తాడు. ఇంకా మిస్సమ్మ కూడా అక్కడికి వస్తుంది. ఇంకా అక్కడికి అందరూ వస్తారు. మిస్సమ్మ దగ్గరికి పిల్లలు వస్తారు. వచ్చి ఇలా అడుగుతారు, ఏది మిస్సమ్మ బుజ్జమ్మ అని అంటే మిస్సమ్మ చెయ్యి ఎత్తి చూపిస్తుంది. అదిగో బుజ్జమ్మ అక్కడ ఉంది అని అంటుంది మిస్సమ్మ. అక్కడ బుజ్జమ్మ ఆడుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ మేమంటుంది ఆ బుజ్జమ్మ కాదు మన బుజ్జమ్మ అని అమ్ము అంటుంది. ఆ బుజ్జమ్మేనమ్మ మన బుజ్జమ్మ మీ చెల్లెలు అని అంటుంది మిస్సమ్మ. ఇంకా పిల్లలు చాలా సంతోషంగా బుజ్జమ్మ దగ్గరికి వెళ్ళి చాలా హ్యాపీగా ఎత్తుకొని అల్లరి ముద్దుగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా రాథోడ్ మిస్సమ్మ చాలా హ్యాపీగా వాళ్ళ వైపు అలాగే చూస్తూ ఉంటారు. ఈ సంతోషం శాశ్వతం కానుందా లేకపోతే మనోహర్ వచ్చి విడదీయనుందా?